మీరు అర్థంలో చంద్రబాబు గారి మొఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారి పిచ్చి పట్టిందో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే అర్థం కావటం లేదు సునీత ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్టాడుతుంటే మీరు చెప్పి చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబు మేము చేతులు కలిపామని చెప్తున్నారే మీకు సాక్షి టీవీలో సాక్షి ఛానల్లో హార్ట్అటాక్ అని ఎందుకు రాశారు ఇల్లంతా గొడ్డలి ఒడ్డలికెట్లకు బలైతే ఆయన తలలోని వస్తే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు పోతున్నారో దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి చూస్తున్నాడు మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ మీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పడం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న ఇన్కంప్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారికి పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు గారు కనిపిస్తున్నారో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి పెట్ట <coughs>